Nellore జిల్లా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బుధవారం సాయంత్రం పొదలకూరు మండలంలో సుడిగాలి పర్యటన జరిపారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. పొదలకూరు పట్టణంలో జలజీవన్ మిషన్లో రెండు పాయింట్ నాలుగు రెండు కోట్లతో ఏర్పాటు చేసిన తాగునీటి పథకానికి ప్రారంభోత్సవం చేశారు. అలాగే మండల పరిషత్ కార్యాలయం వద్ద తొంభై రెండు లక్షలతో నిర్మించనున్న సొసైటీ కార్యాలయం మరియు భవనం, బ్యాంకు భవనాలకు శంకుస్థాపన చేశారు. అలాగే కొత్త కంబాలపల్లి వద్ద డ్యామ్ రోడ్ సెంటర్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
స్వామి స్వామి స్వామి
సో సో రాబా రాబా.
సార్ ఒక సెకండ్, మాకు కొద్దిగా వెనక్కి జరుపుకోము సార్. వన్స్
పాలు పాపం.
దూరం ఉండదా అందరు నాయకులు అయితే ఉండేది.
వాళ్ళు చెప్పాలి.
ఎవరు లోపడితే కదా అసలు వాళ్ళ వస్తాను.
చేయి సార్, కొద్దిగా వెనక్కి సార్.
వస్తాను భాస్కర్ రెడ్డి.
సార్ అన్న మీరు కొద్దిగా సార్ కనబడట్లా, కొద్దిగా వెనక్కి జరుపుకోవాలి. భాస్కర్ అన్న కొద్దిగా వెనక్కి జరుపుకోండి సార్.
సరిపోతుందా?
ఆ.
వచ్చిందా?
ఎవరది పేర్లు తయారు చేయించింది?
ఏడి సీఈఓ ఎక్కడ? ఒరే, ఇప్పుడు మేమిద్దరం అటెండ్ అవుతున్నాం. నేను ప్రారంభం చేస్తే ఆయన ప్రిసైడ్ చేస్తాడు. కనీసం నా తర్వాత పేరు ఆయన చూస్తే నష్టం ఏంటి? ఎవరు కొడుతున్నారు మిమ్మల్ని? ఇది కూడా కామన్ సెన్స్ ఉండాలి కదా. షేప్ బాగుంది, బాగా కళ్యాణ మండపం.
ఇది నలభై ఐదు, ఇది డెబ్బై, డెబ్బై నలభై, డెబ్బై పొడుగు, నలభై
డెబ్బై అంటే అడుగు.
అడుగులు అడుగులు.
ఇది
ఇప్పుడు కడుతుండేది
రైట్.
బ్యాంకు సొసైటీ బాగుంది.